సంక్రాంతి పండగ వచ్చిందంటే చాలు పల్లెల్లో, పట్టణాల్లో ముగ్గుల పోటీలతో సందడి నెలకొంటుంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చంటి క్రాంతి కిరణ్ ఆదేశాల మేరకు ఆందోల్ జోగిపేట మున్సిపల్ పట్టణంలోని 2వ వార్డు ఇంద్రానగర్ కాలనీలో మహిళలకు ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీల్లో మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఉమాశంకర్ ఆధ్వర్యంలో కాలనీ మహిళల కోసం భారీగా ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే పండగ వాతావరణాన్ని మరింత ఉత్సాహభరితంగా మార్చారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, సంక్రాంతి మన సంస్కృతికి, సాంప్రదాయాలకు ప్రతీక అని, ముఖ్యంగా మహిళల సృజనాత్మకతకు ముగ్గుల పోటీలు చక్కని వేదికలని కొనియాడారు. లోగిళ్ళన్నీ రంగుల ముగ్గులతో కళకళలాడుతుంటే పండగ కళ ఉట్టిపడుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. నిర్వాహకులు ఉమాశంకర్ను అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడంతో మన మూలాలను గుర్తు చేస్తాయని అన్నారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీల్లో గెలుపొందిన మహిళలకు మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ బహుమతులను అందించారు. అనంతరం సభా వేదికపై మాజీ ఎమ్మెల్యేను పలువురు శాల్వాలతో సత్కరించారు. ముగ్గుల పోటీ కార్యక్రమానికి ఆహ్వానితులుగా హాజరైన బీఆర్ఎస్ పార్టీ నాయకులను, వార్డు పెద్దలను శాల్వలతో యువ నాయకులు ఉమాశంకర్ సన్మానించారు.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా బటర్ఫ్లై శాల్వతో సన్మానం. రెండవ బహుమతి గ్రైండర్ మిక్సీ.
ఓకే. ఎంతమ్మా? Okay, okay. Complimentary gift. Darja Lakshmi, G Lakshmi, G Lakshmi. Okay, okay. అక్క, మీరు కూడా రండి. లక్ష్మి, లక్ష్మి, పిట్ట లక్ష్మి, why Anusha. ఎవరు లేరా?
Why Anusha.
అచ్చా. పద్మక్క, అక్క రండి. వంశీ వైఫ్, తన పేరు గుర్తులేదు. నీకు కూడా ఉంది, టిక్ చేశాను నేను అన్ని, కానీ నాకు పేరు గుర్తులేదు. రండి.
Malleswara aunty. Okay okay. ఆహా. నాగమణ ఆంటీ. ఆంటీ మిరపకాయల ఆంటీ రండి మీరు కూడా. జయమ్మ ఆంటీ. ఆంటీ మీరు రండి, రండి ఆంటీ, రండి. కృష్ణవేణి దా, కృష్ణవేణి దా. శ్రీవల్లి దా, గిఫ్ట్ తీసుకో. ఉమాశంకర్ కూతురు కలర్స్ వేసింది.
అది పట్టుకో, ఫోటో తీ మరి.
మల్లేశ్వరి పాప. ఆంటీ రండి, లక్ష్మణ్ తక్కువ ఆంటీ రండి, రండి ఆంటీ. ఒక్క నిమిషం. Okay, thank you.
అయ్యారే వచ్చిందే సంక్రాంతి, పల్లెల్లో తెచ్చిందే కొత్త కాంతి. వచ్చిందే వచ్చిందే సంక్రాంతి, ఇంటింటా తెచ్చిందే కొత్త కాంతి. రంగు రంగు ముగ్గుల లొగిలి మెరిసెరా, గొబ్బిళ్ళ పటలతో సందడి మురిసెరా, ఊరంతా ఒక్కటై సంబరం చేసెరా, మన తెలుగు పండుగంటే సిగ్గులు పోవెరా. అరే ఊరంతా ఒక్కటి అవ్వాలి, పండుగ దుమ్ములే పాలి. హే డప్పు కొట్టు తుమ్ము రేపు పండుగ వచ్చిందిరో, భోగి మంట వేగు చుక్క వెలుగు తెచ్చిందిరో, గాలిపటం మబ్బు దాటి పైకి ఎగిరిందిరో, పిల్ల జల్లాయిల వేసి రచ్చ చేసిందిరో. అరే డప్పు కొట్టు తుమ్ము రేపు పండుగ వచ్చిందిరో, భోగి మంట చుక్క వెలుగు తెచ్చిందిరో, డప్పు కొట్టు దుమ్ము రేపు పండుగ వచ్చిందిరో, గంగిరెద్దుల ఆటలతో వీధి మేసిందిరో. దుమ్దకా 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 దుమ్ దుమ్. దూడు బసవన్న తలను పంగ, హరిదాసు కీర్తన వినసొంపుగా, కొత్త అల్లుడు వచ్చాడు మరదలు చూడరా, అరిసెల గుమగుమ్మలు ఊరంత పండరా. డప్పు కొట్టు దుమ్ము రేపు పండుగ వచ్చిందిరో, భోగి మంట వేగు చుక్క వెలుగు తెచ్చిందిరో, గాలిపటం మబ్బు దాటి పైకి ఎగిరిందిరో, పిల్ల జల ఈల వేసి రచ్చ.
ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ ముగ్గుల పోటీని కాంతనాథ్ జరిపించడం జరిగింది. First, second, third and complimentary గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తమ్ముడు శంకర్ ఒక మనిషి ఇనిషియేట్ తీసుకొని ముగ్గులు ప్రతి సంవత్సరం మనం చేసుకుంటుంటాం. కానీ ఈసారి తను ఎవరు మంచిగా ముగ్గు చేస్తారో వాళ్ళకు అవార్డులు ఇవ్వాలని చెప్పి తలంచి ఈ కార్యక్రమాన్ని పెట్టిండు. అమ్మలందరికీ, చెల్లెలందరికీ, అక్కలందరూ కూడా మంచిగా ముగ్గులు, అందరికీ మంచిగా ముగ్గులు వేసి వస్తుంది, అందరు మంచిగా ఉంటాయి. ఏదంటే ప్రైజ్ వచ్చిన ముగ్గు మంచిగా ఉన్నది, ప్రైజ్ రాంది మంచిగా లేదని కాదు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన ముగ్గు వేయడం, అందరూ బాగానే వేసి ఉంటారు. కానీ కొంచెం ఆకర్షణీయంగా ఉన్నది కావచ్చు, కొంచెం క్రియేటివిటీ ఉన్నది కావచ్చు, వాటిల్లో మంచిది. ఇంతమంది ఉన్న ఇంట్లో ఎవరో అందరు మనుషులు కానీ ఒక్కొక్కరు మంచిగా సెలెక్ట్ చేయాలి కదా, మంచి మంచి ఎవరు అనేది. సో అట్లా ముగ్గుల్ని సెలెక్ట్ చేసి మొదటి ప్రైజు, రెండో ప్రైజు, అట్లాగే మూడో ప్రైజు ఇస్తున్నందుకు నేను తమ్ముడికి అభినందనలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా పండగ పూట అందరూ కలిసికట్టుగా ముగ్గులు చేసేవాళ్ళు, ముగ్గులు వేసేవాళ్ళను ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ, ఇంకా అదొక ఆర్ట్. ముగ్గు అంటే మామూలు పండుగ రోజు చేసుకుంటాం కానీ అది పెద్ద నేర్చుకున్న కళ కాదు. నీకు బొమ్మలు వేయాలంటే దానికి నేర్చుకోవాలి, దానికి పెద్ద చదువు ఉంటది. కానీ ముగ్గులు వేసుకోవడానికి చిన్నప్పటి నుంచి మనందరం కూడా చాలా నిష్ఠతోని మీ అందరూ కూడా అద్భుతమైన ముగ్గులు వేసినందుకు మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ముగ్గుల పోటీలో పాల్గొంచిన మీ అందరికీ, అక్కలకు, చెల్లెలకు, అమ్మలందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఈ సందర్భం వేరే ఏ విషయం మాట్లాడే సందర్భం కాదు, పండగ పూట కనుక ఇంకా ఇంతకు మించి వేరే విషయాలు ఏం మాట్లాడలేం. అందరూ కూడా మీ అందరూ మీ దీవెనలు, మీ దీవెనలు ఎప్పుడు మనము ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రతి పండుగను కూడా చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం మనం. ఈ పండుగను కూడా అదే సంతోషంగా మీరు జరుపుకోవాలని చెప్పి కేసీఆర్ గారి తరఫున, మా తరఫున మీ అందరికీ కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. జై తెలంగాణ.
నింగిలో తారలు ఓ రామశిలక, ముంగిట్లో చుక్కలాయే ఓ రామశిలక, హరిదాసు పాటలు ఓ రామశిలక, బసవన్నల ఆటలు ఓ రామశిలక. రంగుల ముగ్గులు, గొబ్బెమ్మలందాలు, పతంగి పోటీలు, పిల్లల సందడులు. రంగుల ముగ్గులు, గొబ్బెమ్మలందాలు, పతంగి పోటీలు, పిల్లల సందడులు. సంక్రాంతి పండుగ ఓ రామశిలక, సకల వైభోగాలు ఓ రామశిలక.
సంక్రాంతి పండుగ ఓ రామశిలక, సకల వైభోగాలు ఓ రామశిలక.
గంగిరెద్దుల ఆట, కోళ్ల పందల వేట, ఆడపడుచుల పాట, కుర్రాళ్ల గుండెల్లో మోత.
గంగిరెద్దుల ఆట, కోళ్ల పందాల వేట, ఆడపడుచుల పాట, కుర్రాళ్ళ గుండెల్లో మోత.
నింగిలో తారలు,
ఓ రామశిలక,
ముంగిట్లో చుక్కలాయే
ఓ రామశిలక,
హరిదాసు పాటలు,
ఓ రామశిలక,
బసవన్నల ఆటలు,
ఓ రామశిలక.
పాడి పంటాలు పండుగ తెచ్చే, పంట సేలల్లో కల్లాలు లేచే, ధాన్య రాసులే ధన రాసులాయే, రైతన్నల ఇంట వెలుగుల నిండే.
తిరణాళ్ళ జోరు, డప్పుల దరువు, బంధుమిత్ర పలకరింపులు. తిరణాళ్ళ జోరు, డప్పుల దరువు, బంధుమిత్ర పలకరింపులు.
భోగి మంటల్లో
ఓ రమశిలక,
కష్టాలు కాలంగా
ఓ రమశిలక,
సంక్రాంతి పండుగ ఓ రమ సకల వైభోగాలు
శిలక, ఓ రమశిలక.
విందు వినోదాలే కష్టాలకు విడుపు, ప్రేమనురాగాలు మా ఇంటి కొలువు.
విందు వినోదాలే కష్టాలకు విడుపు, ప్రేమనురాగాలు మా ఇంటి కొలువు.
భోగి పళ్ళు చిరుమామిళ్ళు రంగుల బొమ్మల గొబ్బెమ్మలు. భోగి పళ్ళు చిరుమామిళ్ళు రంగుల బొమ్మల గొబ్బెమ్మలు. నింగిలో తారలు
ఓ రమశిలక,
ముంగిట్లో చుక్కలాయే
ఓ రమశిలక,
హరిదాసు పాటలు
ఓ రమశిలక,
బసవన్నల ఆటలు
ఓ రమశిలక.
అయ్యారే వచ్చిందే సంక్రాంతి, పల్లెల్లో తెచ్చిందే కొత్త కాంతి. వచ్చిందే వచ్చిందే సంక్రాంతి, ఇంటింటా తెచ్చిందే కొత్త కాంతి. రంగు రంగు ముగ్గుల లొగిలి మెరిసెరా, గొబ్బిళ్ళ పటలతో సందడి మురిసెరా. ఊరంతా ఒక్కటై సంబరం చేసెరా, మన తెలుగు పండుగంటే సిగ్గులు పోవెరా. అరే ఊరంతా ఒక్కటి అవ్వాలి, పండుగ దుమ్ములే పాలి. హే డప్పు కొట్టు తుమ్ము రేపు పండుగ వచ్చిందిరో, భోగి మంట వేగు చుక్క వెలుగు తెచ్చిందిరో, గాలిపటం మబ్బు దాటి పైకి ఎగిరిందిరో, పిల్ల జల్లాయిల వేసి రచ్చ చేసిందిరో. అరే డప్పు కొట్టు తుమ్ము రేపు పండుగ వచ్చిందిరో, భోగి మంట వేగు చుక్క వెలుగు తెచ్చిందిరో, డప్పు కొట్టు దుమ్ము రేపు పండుగ వచ్చిందిరో, గంగిరెద్దుల ఆటలతో వీధి మేసిందిరో.
దకా దుమ్ దకా దుమ్ దకా దుమ్ దం. డూడు బసవన్న తలను పంగ, హరిదాసు కీర్తన వినసొంపుగా, కొత్త అల్లుడు వచ్చాడు మరదలు చూడరా, అరిసెల గుమగుమ్మలు ఊరంత పండరా. డప్పు కొట్టు దుమ్ము రేపు పండుగ వచ్చిందిరో, భోగిమంట వేగు చుక్క వెలుగు తెచ్చిందిరో, గాలిపటం మబ్బు దాటి పైకి ఎగిరిందిరో, పిల్ల జల ఈల వేసి రచ్చ చేసిందిరో. మబ్బుల్లో ఎగిరింది రంగుల గాలిపటం, మట్టిలో దిగిందంటే కోడి పుంజుల పంతం. పిల్ల జల్ల కలిసి మెలిసి సంబరం చేయాలి, సంధ్య వేళ దీపం పెట్టి మొక్కులు తీరాలి. డప్పు కొట్టు దుమ్ము రేపు పండుగ వచ్చిందిరో, భోగిమంట వేగు చుక్క వెలుగు తెచ్చిందిరో. డప్పు కొట్టు దుమ్ము రేపు పండుగ వచ్చిందిరో, గంగిరెద్దుల ఆటలతో వీధి మెరిసిందిరో. సంక్రాంతి సంక్రాంతి అయ్యారే వచ్చిందే సంక్రాంతి, అయ్యారే వచ్చిందే సంక్రాంతి.